పూర్వం హిందూ ధర్మాన్ని ఆచరించేవారు ఎక్కువగా గరుడ పురాణాన్ని ఫాలో అయ్యేవారు. అందులోని విషయాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగా భావించేవారు. మనిషి తన జీవితంలో మంచి చేస్తే ఏమవుతుంది, తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు విధిస్తారని అందులో పేర్కొనున్నాయి. నేటికి కొందరు నమ్ముతారు, మరికొందరు లైట్గా తీసుకుంటారు. కానీ సనాతన ధర్మాన్ని పాటించేవారు మాత్రం గరుడ పురాణం చెప్పిన అంశాలను తూచా తప్పకుండా ఇప్పటికీ పాటించేవారు ఉన్నారు. ప్రస్తుతం సమాజంలో కొందరు పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి అరుదైన సరైన జీవన విధానం అని భావిస్తున్నారు. అందువలన ఇంట్లో పెద్దవారిని గౌరవించకపోవడం, ఇతరులతో అగౌరవంగా ప్రవర్తించడం, ప్రతి చిన్న విషయానికి తమదే నడవాలని పట్టుబడ్డం, గొడవలు చేయడం కొందరికి పరిపాటిగా మారిపోయింది. ఇకపోతే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఇలా చేయాలి. అలాంటి వ్యక్తులు ఇంట్లో ఎల్లప్పుడూ అశాంతి, ఆర్థిక ఇబ్బందులు, గొడవలు తలెత్తే అవకాశాలు ఉంటాయని తెలుస్తుంది. అయితే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం ఈ మూడు విషయాల్లో ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండరాదట. కొత్త సమస్యలు కొని తెచ్చుకున్నట్లయితే అని అంటున్నారు సనాతన ధర్మాన్ని ఆచరించేవారు. భోజనం చేశాక వంట పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలట. రాత్రి సమయంలో వంటగదిని మొత్తం శుభ్రం చేసే పడుకోవాలి. మురికి పాత్రలను రాత్రి ఉంచరాదు. అలా చేస్తే ఇంట్లో గొడవలు అవుతాయని గరుడ పురాణంలో ఉందని చెప్తున్నారు. అదేవిధంగా మనం నివసిస్తున్న ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. లేని ఎడల లక్ష్మీ కటాక్షం ఉండదు. దీంతో అవసరమైన ఖర్చులు పెరుగుతాయి, అప్పులు పాలవుతారట. చివరిగా ఇంట్లో వ్యర్థ పదాలకు ఎక్కడ పడితే అక్కడ ఉంచరాదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. లేని ఎడల వ్యక్తులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అనారోగ్యం పాలవుతారు. ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ మూడు అంశాలకు తప్పకుండా పాటిస్తే ఆ ఇంట్లోని వారంతా ఆరోగ్యంగా సుఖశాంతులతో ఉంటారని గరుడ పురాణం చెబుతుంది.